హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ గోదావరి ఒడ్డున పూనకం వచ్చి అమ్మవారు వచ్చి గంగా స్నానానికి వచ్చేసారు. చూడండి, ఇక్కడ గంగా స్నానానికి వచ్చేసారు అమ్మవారికి. అందరూ ఈరోజు ప్రత్యేకమైనటువంటి రోజు కాబట్టి అందరూ గంగా స్నానానికి వచ్చి గంగా స్నానం చేస్తారండి. వీలుంటే మీరు కూడా ఎక్కడెక్కడైతే మీకు టైం ఉంటుందో అక్కడ మీరు కూడా గంగా స్నానం చేయాలని కోరుచున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్తో కలిసి అందరం వచ్చినాం. మాకు స్నానం అయిపోయింది. ఇప్పుడే ఇప్పుడే వాళ్ళు దిగిండ్రు కాబట్టి వాళ్ళు కూడా గంగా స్నానం చేస్తుండ్రు. వీలుంటే ఎవరెవరికి గోదావరి, కృష్ణ, గంగా ఎక్కడెక్కడ దగ్గర ఉంటే మీరు కూడా ఈ గంగా స్నానం చేసి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు చాలా పవిత్రమైన రోజు కాబట్టి అందరూ గంగా స్నానం చేస్తారు. కనుక పూనకం వచ్చినటువంటి అమ్మవారు గంగా స్నానానికి వచ్చారు. చూడండి, గంగా స్నానానికి వచ్చి గంగా స్నానం చేస్తున్నారు. ఎల్లమ్మ. పోండి అమ్మ, పోనీ, ఏం కాదు, పోండి. ఏం లేదు, లోతు లేవు, అంతే. లేవు, లేవు, మట్టి లేవు, ఏం లేవు. మేము చేసినాం.
అందరు రండి.
చూడండి ఫ్రెండ్స్.
గంగా నీకు శరణమే ఘనమైన పూజలే. గంగా నీళ్ళు తెచ్చి ఎల్లమ్మకు సేవ చేతు. గంగా నీకు శరణమే ఘనమైన పూజలే. గంగా నీకు శరణమే
ఘనమైన పూజలే. గంగా నీళ్ళు తెచ్చి ఎల్లమ్మకు సేవ చేతు. గంగా నీకు శరణమే ఘనమైన పూజలే. గంగా నీకు శరణమే ఘనమైన పూజలే.
గంగా నీకు శరణమే ఘనమైన పూజలే. గంగా నీకు శరణమే ఘనమైన పూజలే.
గంగా నీకు శరణమే ఘనమైన పూజలే. గంగా నీకు శరణమే ఘనమైన పూజలే.
ఎల్లో ఎల్లో ఎల్లమ్మ, నీకు రాజులు వెలసిరెల్లమ్మ.
Yellow yellow
hi friends, బాయ్ ఫ్రెండ్, చూశారు కదా, ఇప్పుడే అమ్మవారు పూనకం వచ్చారు. పూనకం వచ్చి
కోటి మొక్కులు ఎల్లమ్మ, నీకు కొబ్బరికాయలెల్లమ్మ.
Bye friends, hi friends, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట బెల్ అయిపోయింది, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కండి. ప్రత్యేకంగా దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్ ఏంటంటే అప్డేట్ మీకు మా ఛానల్ వస్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, bye.